Welcome back to Zaara Jewellers. నక్షి పాలిష్లో combos, long, short ear ring, premium quality నక్షి పాలిష్ ఉంది. నక్షి పాలిష్లో చూడండి కాంబోస్ ఉన్నాయి. ఇవి డిజైన్స్ ఒకసారి చూసుకుందాం. చూడండి, ఇది కాంబో ఉంది, లక్ష్మీ డిజైన్. బుట్టలో రెండు ఇయర్ రింగ్స్ వస్తాయి చూడండి, జుమ్కాస్ వస్తాయి. ఇది ప్రీమియం క్వాలిటీ నక్షి పాలిష్ ఉంది. ఇది ప్రీమియం క్వాలిటీ ఉంటుంది చూడండి. చూడండి డిజైన్స్ ఒకసారి చూసుకోండి. ఈ కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను మీకు. చాలా కలెక్షన్ వచ్చింది దీంట్లో కూడా. లాంగ్, షార్ట్, మీకు లాంగ్ సపరేట్ కావాలన్నా దొరుకుతుంది, షార్ట్ సపరేట్ కావాలన్నా దొరుకుతుంది. చూడండి డిజైన్స్ ఒకసారి చూడండి. కింద గోల్డ్ బాల్ వచ్చి ఉంది, పళ్ళు వచ్చి ఉన్నాయి, లక్ష్మీదేవి వచ్చి ఉన్నాయి, పికాక్, అట్లా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి చూడండి. దీంట్లో నక్షి పాలిష్ ఉన్నాయి. ఇవి ప్రీమియం క్వాలిటీ ఉంది, హై అండ్ క్వాలిటీ. ఇది ఇమిటేషన్ జ్యువెలరీలో హై అండ్ క్వాలిటీ చూడండి. మన షాప్ వచ్చి బేగం బజార్ నగరీ మార్కెట్ ఆపోజిట్లో ఉంది. షాప్కు విజిట్ చేయండి, చూడండి, పర్చేస్ చేయండి.